హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త డాక్టర్ హత్య కేసులో బయటపడ్డ సంచలన నిజాలు. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం కేసులో అసహజ మరణాన్ని నమోదు చేయడంలో కోల్కత్తా పోలీసులు ఆలస్యం చేయడం అత్యంత ఆందోళనకరం అని సుప్రీంకోర్టు గురువారం అసహజ మరణంగా కేసు నమోదు కాకముందే ఆగస్టు తొమ్మిది సాయంత్రం ఆరు పది నుంచి ఏడు పది గంటల మధ్య పోస్టుమార్టం నిర్వహించడం చాలా ఆశ్చర్యంగా ఉందని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు.
పేర్కొంది.
ఆగస్టు తొమ్మిదిన సాయంత్రం ఆరు పది గంటలకు పోస్టుమార్టం ఎలా నిర్వహించబడింది? అయితే అసహజ మరణ సమాచారం ఆగస్టు తొమ్మిది రాత్రి పదకొండు ముప్పై నిమిషాలకు తాలా పోలీస్ స్టేషన్కు పంపబడింది. ఇది చాలా ఆందోళన కలిగిస్తుంది అని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. అయితే బెంగాల్ రాష్ట్ర పోలీసుల తీరును కోర్టు ప్రశ్నించింది. ముప్పై ఏళ్లలో ఇలాంటి పోలీసుల తీరును చూడలేదని పేర్కొంది. కోల్కతాలోని R R G Kar medical college and హాస్పిటల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ వైద్యురాలిపై అత్యాచారం సంబంధించిన కేసును ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు జేబీ పార్దివాలా, మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం సుమోటోగా విచారణ ప్రారంభించింది. కోల్కత్తా డాక్టర్ అత్యాచారం కేసులో ఐదవ రోజు కేంద్ర ఏజెన్సీ దర్యాప్తు ప్రారంభించిందని, ప్రతిదీ మార్చబడిందని కేసును విచారిస్తున్న Central Bureau of Investigation supreme court తెలిపింది. సిబిఐ తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా బాధితుడు సీనియర్ వైద్యులు సహచరులు పట్టుబడడంతో మృతదేహాన్ని దహనం చేసి వీడియోగ్రఫీ చేసిన తర్వాత రాత్రి పదకొండు నలభై ఐదు గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నట్లు చేసినట్లు సుప్రీంకోర్టును తెలియజేశారు. అత్యాచారం హత్య ఘటనపై తొలి ఎంట్రీని నమోదు చేసిన కోల్కతా పోలీసులు అధికారిని తదుపరి విచారణకు హాజరు కావాల్సిందిగా కోర్టు ఆదేశించింది. ఇది ఆత్మహత్య అని రాష్ట్ర పోలీసుల తల్లిదండ్రులకు చెప్పారని, ఆపై అది హత్య అని చెప్పారని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.